అయితే మాత్రం పాపం వాళ్ళకి ఇబ్బందిగా ఉంటది కదా! ఇలా కాదు ఏదో విధంగా దానికి నేర్పించాలి అని జెప్పేసేసి, ఇంకప్పుడు నేనే ఎళ్లి పట్టుకునేదాన్ని. Soni ప్రాబ్లమ్ ఏంటంటే తను బ్యాలెన్స్ చేసుకునేది కాదు. పడిపోద్ది కదా! <smacks lips> నేను దానికొచ్చేంత వరకి పట్టుకొని బాత్రూమ్‌లో ముందు మామూలుగా ఆహ్, ఇంట్లో పేపరేసి అలవాటు చేసిన తర్వాత బాత్రూమ్‌లో మామూలు ఫ్లోర్ మీద కూర్చునేది. తర్వాత ఛీ కేకమ్మ చూడు కేక్ అమ్మకంటుతుంది కేక్కని, అమ్మ చూడు అని జెప్పేసి నేను కూర్చున్నట్టు నార్మల్‌గా కూర్చున్నట్టు చూపించి, తర్వాత తనని కూర్చోబెట్టడము అలా అన్నమాట. కూర్చొని కూర్చున్నట్టు కూర్చునేదండి దొంగ మొహంది <chuckles> Soni పాప. <laughs> ఇప్పుడు అట్లా అంటే నవ్వుద్ది అటెళ్ళిపోయింది. టక్కమంటే లేసిపోయేది. తీరా వచ్చేటప్పటికి టక్‌మంటే లేసిపోయి మామూలుగా కూర్చునేదండి. అసలు ఎలా చేసిద్దిరా ఇది అనుకునేదాన్ని. అలా అలా ఒక్కసారి అలవాటయ్యారంటే మాత్రం అలవాటయిపోద్ది. ఒక్కసారి వాళ్ళకి అప్పుడది కన్వీనియంట్.